ఇదిగో నాయన యేసు మామ కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. బిడ్డల చదువుల్లో అయా వారి యొక్క వివాహాల్లో నాయన వారి యొక్క కుటుంబంలో నీ గొప్ప కార్యాలు వారి పట్ల జరిగించండి అయ్యా. తల్లికి మంచి ఆరోగ్యము దయచేయండి. ఇదిగో తులసి కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా.
అవును ప్రభా,
ఆ కుటుంబాన్ని కూడా మీరు నడిపించండి అయ్యా. నీ పరిచర్యలో సహకారులుగా ఉంటూ ఉండగా ప్రభా ఆ కుటుంబాల్లో నాయన విక్కిక త్రాగుడు వ్యవస్థ నుండి విడుదల దయచేయండి.
నడిపించండి. అవును ప్రభా, నీకు వందనాలు.
అనుషకి గర్భమును మీరు తెరవండి దేవా, నీ కార్యాలు జరిగించండి ప్రభా. దేవా నీకు వందనాలు. ఇదిగో నాయన అయా ప్రేమ కుమారుని బట్టి నీకు వందనాలు. అయా ప్రేమ సాగరమ్మ కుటుంబాన్ని మీరు దీవించండి. అన్నకున్న జ్వరం నుండి విడుదల దయచేయండి అయా. బిడ్డలతో మీరు ఉండండి, వారిని ఉన్నత స్థితికి నడిపించండి ప్రభా. నీకు వందనాలు. ఇదిగో నాయన పాప నుండి వస్తున్న మా ప్రియులను బట్టి నీకు వందనాలు.
నడిపించండి అయ్యా, నీకు వందనాలు.
దాసు కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు.
అయ్యా, దావీదు బట్టి, కుటుంబాన్ని బట్టి ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు.
ద్వారకమ్మను బట్టి నీకు వందనాలు. శోభరాణి కుటుంబాలను బట్టి నీకు వందనాలు ప్రభా. ఆ కుటుంబాలు కూడా మీరు లేవనెత్తండి అయ్యా, మీరు ఆశీర్వదించండి అయ్యా.
అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు.
వారి ఉద్యోగాల్లో తోడుగా ఉండండి ప్రభా.
అయ్యా ఉద్యోగాల విషయంలో సహాయం చేయనాయన.
వారికి కావలసిన సహాయమును మీరు దయచేయండి దేవునికి వందనాలు.
అయ్యా వందనాలు, స్తోత్రాలు నాయన.
ఇదిగో నాయన చిన్నగంజం నుండి వస్తున్న అయా జరిష కుటుంబం, విమలమ్మ కుటుంబం నాయన అయా నాయన కృపమయ కుటుంబాలను బట్టి నీకు వందనాలు అయ్యా.
అయ్యా నీకే వందనాలు నాయన, సహాయం చేయ ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన.
కృపమయ గర్భాన్ని మీరు తెరవండి దేవా, నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు.
దేవా స్తోత్రాలు, వందనాలు.
ఇదిగో నాయన అయా జాషువా యొక్క పరిచర్య నాయన ఉన్నత స్థితికి మీరు నడిపించండి దేవా.
అయ్యా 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 సహాయం
అయా బిడ్డని పరిచర్య చేస్తూ ఉండగా వారి పరిచర్య, వారి కుటుంబాన్ని అయా వారి కలిగిన సమస్తమును నాయన మీరే నాయన ఆశీర్వదించండి.
నడిపించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా సహాయం చేయండి.
కార్తీకుని త్వరగా లేపి నడిపించండి దేవా, నీకు వందనాలు. ఆ బిడ్డ బెడ్ రిడన్ అయి ఉంటుండగా ప్రభా నీ చిత్తములో మీరే సహాయము చేయండి దేవా. దేవా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఇదిగో నాయన తిరిగి పర్లా అయా మార్చివారం యొక్క అయా నాయన సభల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను.
అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు.
ప్రమీలమ్మ కుటుంబాన్ని మీరు లేవనెత్తుతూ ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా.
అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
అయా త్వరగా నాయన మార్చివారం సభల పెట్టులాగా మీరే కృప చూపించండి.
సహాయం చేయండి నాయన.
ఈ వర్షాలను కంట్రోల్ చేయండి దేవా, మీ ఆధీనంలో ఉంచుకోనండి ప్రభా.
అయ్యా నీకు వందనాలు ప్రభా, ఉంచుకో నాయన. నీకు వందనాలు.
అయా మంచి ఎండను మీరు అనుగ్రహించండి దేవా.
అయ్యా నీకే స్తోత్రాలు, వందనాలు, వందనాలు, వందనాలు.
నీ చిత్తమైతే నీకు మహిమకరంగా సభలు జరిగించండి. వారి పరిచర్య విషయంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను.
అయ్యా
అనేకులు మీరు నడిపించండి దేవా, నీ గొప్ప కార్యాలు అక్కడ జరిగించండి దేవా.
నడిపించండి,
నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు.
జరిగించండి ప్రభా, జరిగించండి.
సహాయము చేయండి అయా.
స్తోత్రాలు, సహాయం చేయండి.
ఇదిగో నాయన నీ పరిచర్యలో అయా చీరలో జరుగుతూ ఉన్నటువంటి మందిర కన్స్ట్రక్షన్ విషయంలో నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నానయ్యా. పని వారిని ధనమును మెటీరియల్ మీరు సమకూర్చండి. అదిగో నాయన దావీదు మహారాజు మాట్లాడుచు కొండల తట్టున కళ్ళెత్తుచు ఉన్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అన్నాడయ్యా.
అయ్యా స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా సహాయం చేయండి. సహాయం ఎక్కడి నుండి వస్తుంది?
నీ ద్వారానే సహాయం అయ్యా, నీవు మాత్రమే సహాయం చేయగలిగిన దేవుడు, మీరు మాత్రమే చేయగలరు ప్రభా.
నీ వల్లనే సహాయం ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
అయ్యా మీరే జ్ఞాపకము చేసుకుని త్వరగా నీ మందిరంలో నీ బలిపీఠము యొద్ద నాయన కాచుకునేటువంటి కృపను మా అందరికీ మీరు అనుగ్రహించండి అయ్యా.
అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా సహాయం
నీ మందిరంలో నాయన కూర్చొని ప్రార్థిస్తున్న నిరంతరం నీ మందిరంలో గడిపేటువంటి యోగ్యత మాకు దయచేయండి దేవా.
అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
దేవా నీకు వందనాలు ప్రభా.
దయచేయండి
ఇంతవరకు సహకరించిన వారిని దీవించండి, సహకరిస్తున్న వారిని ఆశీర్వదించండి, సహకరించబోతూ ఉన్న వారిని దీవించండి ప్రభా.
నాయన, స్తోత్రాలు. సహకరించబోతున్న వారిని జ్ఞాపకం చేసుకో అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు.
వారి తరతరముల ఆశీర్వాదం పొందుకొందరు గాక.
అయ్యా సహాయం చేయండి.
నీ చిత్తములో మీరే.
నీకే వందనాలు, స్తోత్రాలు.
అనుగ్రహించండి ప్రభా. అయ్యా కట్టుచున్న వారిని మీరు దీవించండి ప్రభా, పని చేస్తున్న వారిని మీరు దీవించండి నాయన.
అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు.
అయ్యా మీరే సహాయం చేయండి ప్రభా.
అయ్యా, దీవించండి
నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు.
ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఇదిగో మౌనిక నాయన దూరదేశంలో ఉంటూ ఉండగా ప్రభా ఆ బిడ్డకు కావలసిన సమస్తమును మీరు అనుగ్రహించండి.
అయ్యా, సహాయం చేయండి అయ్యా, నీకే వందనాలు అయ్యా, నీకు
ఆ బిడ్డకు ఆరోగ్యము దయచేయండి, మనసుకు నెమ్మదిని అనుగ్రహించండి అయ్యా. ఆ బిడ్డ ఏ విధంగా ఉండాలో లోతైన రక్షణలోనికి ఆ బిడ్డ నడిపించండి. ఆ బిడ్డ సమస్త అవసరతలు మీరు తీర్చండి దేవా. నీకు వందనాలు. ఒంటరిగా ఉంటుండగా దుష్టిని చూపు, దుష్టిని ఆలోచన, దుష్టిని కన్ను ఎక్కడ బిడ్డ మీద పడనీయొద్దు దేవా. నీకు వందనాలయ్యా, నీకు వందనాలు. సహాయం చేయండి. ఇదిగో బెన్సిని బట్టి నీకు వందనాలు ప్రభా.
అవును
బెన్సీ చుట్టూ నీ కాపుదల ఉంచండి అయ్యా. బెన్సిని మీరు లేవనెత్తండి అయ్యా.
అయ్యా,
వాడు ఎక్కడ చదవాలో, ఎప్పుడు చదవాలో, ఎప్పుడు నీ పరిచయంలో కొనసాగాలయ్యా, ఎప్పుడు దేశానికి ఉపయోగపడాలో నాయన, అటు రీతిగా బిడ్డను మీరు లేవనెత్తండి.
అవును ప్రభా.
మీరు ఇచ్చిన మంచి ర్యాంకును బట్టి నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు. నీ జ్ఞానముతో బిడ్డను మీరు నింపండి, ఆరోగ్యవంతుడిగా చేయండి, ఆశీర్వదించండి దేవా. నీకు వందనాలు. సహాయము చేయండి ప్రభా.
ఆశీర్వదించండి.
నీ దాసుని బట్టి నీకు వందనాలు నాయన. నీ దాసుని చుట్టూ నీ కాపుదల ఉంచండి, నీ అగ్నిని కంచి వేయండి ప్రభా.
అవును అవును ప్రభా.
తనలో ఏది చావాలో దాన్ని చంపివేయండి, తనలో ఏది బ్రతకాలో నీ కొరకు దాన్ని బ్రతికించు ప్రభా. అయా నీకు వందనాలు. నీ దాసుడు బోధిస్తుండగా అనేకులు రక్షించబడాలి, నీ దాసుడు బోధిస్తూ ఉండగా అనేకులు విడుదల పొందాలి, నీ దాసుడు బోధిస్తూ ఉండగా అనేకులు స్వస్థత నందాలి నాయన. అట్టి రీతిలో నీ దాసుని మీరు నిలబెట్టి మీరు మాట్లాడించండి దేవా.
నడిపించండి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా.
నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు అయ్యా.
సహాయం చేయండి.
నూరంతుల ఆత్మతో ఏడంతల అభిషేకముతో మీరు నింపండి దేవా, సహాయము చేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు. ఇదిగో నాయన నా బంధువులు, స్నేహితులు, మిత్రులు, ఇరుగు పొరుగు వారిని బట్టి నీకు వందనాలు. మా దేశం, మా రాష్ట్రం, మా ప్రాంతాలను బట్టి నీకు వందనాలు అయ్యా. చిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులేమి, నడి వయస్కులేమి, ప్రతి ఒక్కరి మీదనే సన్నిధి ఉంచండి అయ్యా.
అవును ప్రభా, నీకు వందనాలు. అయ్యా, మా దేశాన్ని మా సరిహద్దుల కాదు దేశంలో సమస్త పేదల ప్రార్థిస్తున్న సహాయం.
కాలేజీకి నాయన, స్కూల్స్కి నైనా, యూనివర్సిటీలో చదువుతున్న బిడ్డలందరి మీద నీ సన్నిధిని సమాధాన ఆత్మనుంచండి.